Wish you happy birthday. ఈరోజు అయితే మా పాప హ్యాపీ బర్త్డే అందుకే చిట్టి పాప.
Happy birthday, you're my
Happy birthday once again.
reason to celebrate. So happy, you're me, you're my
Birthday party ఎట్లనో తెలుసా నీకు? నీకు ఒక సర్ప్రైజ్ evening, ఓకేనా?
reason to celebrate. Happy
బయలుదేరి మా పాప బర్త్డే పార్టీకి అయితే వెళ్తున్నాం.
birthday, you're my reason to celebrate. So happy, you're me, you're my.
Good morning, wish you happy birthday. Hello everyone, నేను మీ Swathi. Welcome to our channel. ఈరోజు అయితే మా పాప హ్యాపీ బర్త్డే అందుకని చెప్పేసి టెంపుల్కి వెళ్తున్నాం. స్కూల్ టైం అవుతుందన్నమాట. సో స్కూల్ బస్ వచ్చేలోపు టెంపుల్కి వెళ్ళేసి రావాలి. టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ప్లాన్స్ ఏంది, ఎక్కడికి వెళ్తే ఏంటిది అని తెలుసుకోవాలంటే షో స్టార్ట్ చేయాలి కదా. Let's start the show. అట్లా పొద్దున్నే లేచి ఇంకా రెడీ అయిపోయింది. పుట్టినరోజు అనే కాదు, నార్మల్గా స్కూల్ ఉన్నా లేకపోయినా కూడా సేమ్ టైంలో లేస్తారనమాట మా పిల్లలైతే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే పిల్లలందరూ అంతేనా, లేకపోతే మా పిల్లలే అట్లా? ఎందుకంటే నేను కూడా చిన్నప్పుడు అంతే అనమాట. పుట్టినరోజు బర్త్డే రోజు స్కూల్ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందంటే నిజంగా వర్ణనాతీతం అనమాట. కొత్త డ్రెస్ వేసుకొని పోయి ఫ్రెండ్స్ అందరికీ చాక్లెట్స్ ఇస్తుంటే ఆ ఫీలే వేరుంటుంది కదా. సో అట్లా నాకైతే చిన్నప్పుడు చాక్లెట్స్ అవి ఇవి పంచుకునేటువంటి అవకాశం ఉండే, కానీ వీళ్ళకైతే స్కూల్స్లో అవన్నీ అలో చేయట్లేదు. ఇదైతే మన మంచికే, ఒకప్పుడు ఉన్నట్టుగా లేవు కాబట్టి. సో ఓకే, అలో చేయకపోవడం అంతా మన మంచికే, ఎందుకంటే వేరే వాళ్ళు ఇచ్చినప్పుడు కూడా మన పిల్లలు తినరు కదా. సో అట్లా కొత్త డ్రెస్ ఒకటే అలో ఉంది. ఇంతకుముందు స్కూల్లో అయితే న్యూ డ్రెస్ కూడా వేసుకోవద్దంట, సివిల్ డ్రెస్, స్కూల్ యూనిఫామ్లోనే వెళ్ళాలంట. సో అట్లుండే అనమాట. సో ఇప్పుడున్న స్కూల్లో మాత్రం హ్యాపీగా కొత్త డ్రెస్ వేసుకొని పోవచ్చు అని చెప్పగానే మా పాప అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. అట్లా బాబా టెంపుల్కి అయితే వచ్చినాము. ఈ బాబా టెంపుల్లో సరస్వతి మాత టెంపుల్, శివయ్య టెంపుల్, ఇంకా 2-3 చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయి అనమాట. సో ఇట్లా పైనకు వస్తే బాబా టెంపుల్ అయితే ఉంటుంది. బాబా టెంపుల్ అంటే ఒకటి గుర్తొచ్చింది, ఎందుకో షేర్ చేయాలనిపించింది అనమాట. నేను చదువుకునే టైంలో నేను 40 వారాల దీక్ష చేసిన. సో 40 వారాలు కూడా ఖచ్చితంగా టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి, సో మధ్యలో ఒక వారం అట్లా ఇట్లా వీలు కాకపోయినా కూడా మొత్తానికైతే 40 వారాలు అయితే కంటిన్యూస్గా కంప్లీట్ చేసిన అనమాట. నాకై నేను ఎప్పుడు కూడా స్టాప్ చేయలేదు. సో అట్లా అదొక వైబ్రేషన్ అనమాట సాయిబాబా అంటే నాకు. వీళ్ళ ఎవరైనా ఉన్నారా, ఎంతమందికి సాయిబాబా అంటే అట్లాంటి ఎమోషన్ ఉంటుంది చెప్పండి. సో నాకైతే చాలా సెంటిమెంట్. ఎట్లాంటి సిచ్యువేషన్ ఉన్నా, లో అనిపించినా కూడా నాకు బాబా టెంపుల్కి వచ్చినా బాబాని గుర్తు చేసుకున్నా చాలు, చాలా రిలాక్సింగ్ అనిపిస్తుంది. ఇట్లాంటి ఫీల్ ఎవరికైనా ఉందా? నిజంగా షేర్ చేయండి. ఎందుకంటే నేనైతే ఫిల్టర్లెస్గా చెప్తున్నా, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకో తెలియదు, బాబాని తలుచుకోగానే ఎప్పుడైనా దెబ్బ తగిలినా ఏదైనా అనిపించినా కూడా అమ్మ లేదా బాబానే వస్తుంది అనమాట, లేకపోతే సాయిరామ్ అని వస్తుంది.
మొక్కో ఈషా, మొక్కో, 2 హ్యాండ్స్తో మంచిగా మొక్కో ఇట్లా. చలో అట్లా టెంపుల్ దర్శనం అయితే happy birthday once again. Temple దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. స్కూల్ బస్ అయితే వచ్చేసిందంట. సో ఈరోజు సెలబ్రేషన్స్ ఏంటిది, ఎట్లుంటాయి, ఏం చేస్తామని చెప్పేసి మరి వీడియో మొత్తం చూసేస్తే మీకైతే అర్థమైపోతుంది అనమాట.
ఇంకా నేనైతే స్కూల్కి పంపించేసి పిల్లల్ని బ్యాగ్స్ అయితే సర్దుకుంటున్నా. ఎందుకు బ్యాగ్స్ అంటే ఇదే పని ఉంటుంది అనమాట నాకైతే. అసలు చాలా ఫంక్షన్స్ ఉంటాయి అమ్మ వాళ్ళ సైడ్ అయినా అత్త వాళ్ళ సైడ్ అయినా. సో అత్తయ్య వాళ్ళ సైడ్ అయినప్పుడు ఏంటంటే మ్యాక్సిమం మా వాళ్ళందరూ కూడా లోకల్ కాబట్టి అట్లా వెళ్ళి ఇట్లా వచ్చేయడం ఉంటుంది. ఇంకా అమ్మ వాళ్ళ సైడ్ అందరూ కూడా ఎక్కువ మంది ఊర్లలో ఉంటారు కాబట్టి ఇంకా వెళ్ళాలంటే పెద్ద పెద్ద బ్యాగ్స్ అయితే ప్యాక్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక పెద్ద టాస్క్. అందుకే నేను లాస్ట్ అమ్మ అమెరికా పోయే వీడియోలో కూడా చెప్పినాం, నేను మా వదిన ఇద్దరం కలిసి బ్యాగ్స్ సదరడంలో పర్ఫెక్ట్ అనమాట, ఎక్స్పర్ట్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మాకు ఎటు పోయినా కూడా ఇట్లా బ్యాగ్స్ సర్దడం అనేది అలవాటు. అండ్ ఇంకా మా వాళ్ళకి అమెరికాకి సెండ్ చేసి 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 కూడా వాళ్ళకి ఎట్లాంటి ఐటమ్స్ పెట్టాలి, ఎట్లా సర్దాలి, ఎట్లా వెయిట్ చేయాలి అని చెప్పేసి అలవాటు అయిపోయింది అనమాట. సో అట్లా మా అక్క వాళ్ళ గృహప్రవేశం సిటీలోనే ఉంది యాక్చువల్గా. కాకపోతే 3 to 4 days అయితే ఉండడానికి వెళ్తున్నాం అని చెప్పేసి ఇట్లా పెద్ద బ్యాగ్ అయితే ప్యాక్ చేస్తున్నా. యాక్చువల్గా ఇది పెద్ద బ్యాగ్ కాదు, ఒకటే బ్యాగ్. నాకు లాస్ట్ టైం అమ్మ పోయేటప్పుడు వెళ్ళినప్పుడు కొన్ని బట్టలు అయితే అక్కడే పెట్టేసి వచ్చినాను అనమాట, మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుంది అని చెప్పేసి. కాబట్టి మాత్రమే ఇది ఒక బ్యాగు, లేకపోతే ఇట్లాంటివి 2 బ్యాగ్స్ అయ్యేటివి. సో అట్లా మొత్తానికైతే మళ్ళీ కొన్ని కొన్ని బట్టలు అయితే పెట్టుకుంటున్నా. యాక్చువల్గా అక్కడ ఉన్నవే సరిపోతాయి, కాకపోతే కొత్త బట్టలతో పాటు కొన్ని డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి అయితే పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా ఇంకా ఊర్లల్లో చాలా ఫంక్షన్స్ ఉన్నాయి. హాలిడేస్ అంతా కూడా ఫుల్ ఫన్ అనమాట. మాకైతే ఫుల్గా ఎల్లమ్మ పండుగలు ఉన్నాయి. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే అయిపోయింది, కానీ పెద్దమ్మల వాళ్ళ ఊర్లో, పిన్ని వాళ్ళ ఊర్లో 5 yearsకి ఒకసారి చాలా గ్రాండ్గా చేస్తారని చెప్పినాను కదా. సో అట్లాంటి ఫెస్టివల్స్ అనమాట. సో డెఫినెట్గా మ్యాక్సిమం మేము ఏం చేస్తున్నాం, ఎట్లా చేస్తున్నాం అని చెప్పేసి చూపించడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే పండగ ఎట్లుంటుందో చూపించినాను, కానీ మా వాళ్ళు ఎవరు ఎట్లుంటారు ఏం చేస్తాం అనేది అయితే చూపిస్తా. సో అట్లా ఫైనల్గా బ్యాగ్స్ అయితే ప్యాక్ చేసేసుకున్నా. ఇది ఒక పెద్ద టాస్క్ అనమాట మాకు. ఎటు పోయినా కానీ ఒక్కరమంటే చిన్న బ్యాగ్స్ ప్యాక్ చేసుకోవచ్చు. సో పిల్లలకి మనకు అనేసరికంటే ఇట్లాంటి పెద్ద బ్యాగ్ అయితే కావాల్సింది అనమాట. సో ఫైనల్గా బ్యాగ్స్ అయితే ప్యాక్ చేసి ఇచ్చి ఇంకా పిల్లలకైతే తినిపిద్దామని కూర్చున్నా. ఇంకా మా పిల్లలు అయితే ఫోన్ మ్యాక్సిమం ఎక్కువ చూడరు, కాకపోతే తినేటప్పుడు అయితే అస్సలు ఇవ్వను అనమాట. చాలామంది అంటూ ఉంటారు ఎక్స్పర్ట్స్ ఏంటంటే తినేటప్పుడు ఫోన్ ఇవ్వడం వల్ల వాళ్ళు తినేదానికి మించి తింటున్నారంట. సో తినేదానికంటే తక్కువ తిన్నా మించి తిన్నా కూడా ఆరోగ్యానికి మంచిది కాదు, మనకైనా పిల్లలకైనా.
అందుకని చెప్పేసి తినేటప్పుడు మ్యాక్సిమం టీవీ చూడడమైనా ఫోన్లు చూడడమైనా నేనైతే అలో చేయను అనమాట. సో అట్లా తిన్న తర్వాత ఇస్తా అది ఇదని చెప్తే వాళ్ళైతే హ్యాపీగా తినేస్తారు. సో అట్లా తిన్న తర్వాత కూడా డే అంతా కూడా ఇయ్యను అనమాట. ఒక 10 to 15 minutes ఇచ్చేసేసి డ్రాయింగ్ ఏదో ఒకటి చేసుకున్న ఇల్లంతా చిందరవందర చేసినా సరే కానీ ఫోన్లు టీవీలు అయితే చాలా తక్కువ.
వన్ వాటర్ మంచిగా వాటర్ పైకి గ్లాస్ కప్పు కప్పు అంటున్నా. క్యాప్ సరిగ్గా పట్టే ఎట్లా పోయాలా సోఫా.
కప్పు కాదు,
ఈషా
జమి ఉంది.
వాటర్ కూడా యమ్మీ ఉంటుంది మరి అమ్మిస్తే. ఈషా నీ బర్త్డే పార్టీ ఎక్కనో తెలుసా నీకు? నీకు ఒక సర్ప్రైజ్ ఈవినింగ్, ఓకేనా?
ఏ చెప్పా?
ఈవినింగ్ చూపిస్తా ఏం సర్ప్రైజో. ఓకే,
నేను వస్తాను.
birthday party surprise.
నాకు పియానో కావాలి.
పియానో నొక్కుతావా దాన్ని?
రియల్ రియల్
కొనిపిస్తా సరేనా? పియానో కొనిపించాలా?
సైకిల్ వద్దా?
వద్దంట సైకిల్, పియానోనే కావాలి.
నాకు కావాలి సైకిల్ కావాలి.
సైకిలా పియానో ఏదో ఒకటి చెప్పు, ఏం కావాలి ఈరోజు బర్త్డే గిఫ్ట్ నీకు?
Cycle
You want cycle? Which colour cycle?
pink colour. Pink colour girls కదా, అందుకే పింక్ కలర్.
అండ్ ఈరోజు నీ బర్త్డే డెకరేషన్ కూడా మొత్తం పింక్ కలర్ టెడ్డీ బియర్స్, ఒక 100 200 టెడ్డీ బియర్స్, చాలా టెడ్డీ బియర్స్ ఉంటాయి. Pink colour rose flowers decoration ఉంటుంది, మొత్తం పింక్. ఓకేనా?
అమ్మ నాకు పియానో కావాలి.
సైకిల్.
మమ్మీ మమ్మీ ఎప్పుడైనా కొనుక్కుంటా.
ఈషా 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 చెప్పు, ఈరోజు నీకు బర్త్డే గిఫ్ట్ ఏం కావాలి? కరెక్ట్గా చెప్పు ఒకటేసారి.
పియానో కావాలి. నేను ఎప్పుడైనా కొనుక్కుంటా, మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడైనా కొనుక్కుంటా.
మరి ఏంటి నువ్వు సైకిల్ కావాలన్నావు కదా,
ఆ సైకిల్ ఎప్పుడైనా కొనుక్కుంటా.
డన్.
అందుకే నేను పియానో కొనుక్కుంటా.
సరే ఇప్పుడు మళ్ళీ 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 సైకిల్ అన్నావు కదా, అలా ఇలా చెప్పకూడదు ఓకేనా? ఓన్లీ పియానో, తర్వాత Cycle ఎప్పుడైనా.
Yes. Yes.
So అట్లా ఈరోజు Piano కొనుక్కొని ఇంకా సాంగ్స్ అయితే వాయిస్తుంది ఓకేనా?
Yes. Yes. Yes.
అట్లా మొత్తానికి అయితే కొంచెం బ్యాక్ వచ్చాను, బయలుదేరి మా పాప బర్త్డే పార్టీకి అయితే వెళ్తున్నాం. అండ్ బ్యాగ్,
మమ్మీ ఒకసారి చూపి, నేను మంచిగానే ఉన్నా.
షూ.
ఇంకా ఈవినింగ్ అయిపోయింది, హ్యాపీగా రెడీ అయిపోయి బయలుదేరిపోయినాం. మా పాప అయితే ఫుల్ ఎగ్జైటింగ్ ఉంది. మా బాబు అయితే చూసిరు కదా, అసలు నన్ను ఏం పని చేయలేడు అనమాట. సో నేను తీసుకొస్తా బ్యాగ్ బరువు ఉంది అని చెప్పేసి నాకంటే పెద్దగా ఉన్నట్టు, నాకంటే ఎక్కువ వెయిట్స్ మోస్తున్నట్టు అట్లా చేసిండు అనమాట. సో కొన్ని కొన్ని థింగ్స్ ఎంత హ్యాపీనెస్ ఇస్తాయి కదా. సో అట్లా మొత్తానికైతే బయలుదేరిపోయినాం. మా పాప అయితే ఇంకా అక్కడ ఉన్న డెకరేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఇంకా మామూలు హ్యాపీ.
Talk with friends come. Isha, ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం చెప్పు?
ఫంక్షన్కి వెళ్తున్నాం ఈరోజు. మా బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాం అందుకే.
ఎవరిది? వైశాఖ బర్త్డేనా?
ఆహా, నా బర్త్డే మీకు తెలీదా గైస్? నా బర్త్డే కదా, అవునని చెప్పినాడు. కానీ నీకైతే తెలుసు.
ఫ్రెండ్స్కి ఎలా తెలుస్తుంది? నువ్వు నీ బర్త్డే అని చెప్తేనే కదా ఫ్రెండ్స్కి తెలుస్తుంది.
అందుకే నా బర్త్డేకి ఫ్రెండ్స్కి తెలుసు.
చెప్పు మరి, వైశాఖ బర్త్డే అనుకుంటున్నారు ఫ్రెండ్స్.
ఆహా, ఈషా బర్త్డే అనుకుంటున్నాడు.
ఓ ఈషా బర్త్డే, కమ్ దగ్గరికి రా.
ఈషానే నా బర్త్డే.
ఈషా బర్త్డే ఈరోజు. Wish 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 Isha, happy birthday Isha. Friends అందరు చెప్తారు నీకు, అప్పుడు నువ్వేం చెప్తావు
Thank you friend, thank you guys.
మరి? గిఫ్ట్స్?
Gifts నా బ్యాగ్ లో ఉంది, హెయిర్ బ్యాండ్.
అది కాదమ్మా, ఫ్రెండ్స్ నీకు గిఫ్ట్ ఇవ్వాలంటే ఎలా ఇవ్వాలి?
ఒక కవర్
లైక్ కొట్టాలి, షేర్ చేయాలి అని చెప్పు అంతే.
కాదు, ఫస్ట్ కవర్ తెయ్యాలి, తర్వాత దాంట్లో పియానో పెట్టాలి, తర్వాత ఆ కవర్ వేసి ఇంకా స్టిక్కర్ పేస్ట్ వేసి కట్టాలి, తర్వాత అప్పుడు గిఫ్ట్ అవుతుంది. అందుకే అందరూ వేయాలి కదమ్మా.
అవునమ్మా, పియానో గిఫ్ట్ కావాలని చెప్పిన విషయమే మర్చిపోయినా నేను. ఓ my God.
Real కావాలి ఫ్రెండ్స్.
సరే సరే, కానీ పియానో కనిపిస్తే ఏం చేస్తావు చెప్పు? పియానో కనిపిస్తే
సాంగ్ అంట
ఏం సాంగ్ పాడు, పాడు, మంచి పాడు.
టార్మా టక్కర్వ
అది కాదు, చమ్కీ లాంగ్వేజ్ పాడినావు కదా, పాడు ఇప్పుడు.
శంకిలాంగిలేసి ఏమో
చమ్కీ లాంగ్వేజ్ ఓ వదినే ఇంకా అది కాదు, ఇంకో
ఇంగ్లీష్ చింకల చింకల చింకిలాంగిలేసి ఏమో వద్నే వద్నే జనరే వద్నే
ఓ వదినే నట్టింట కూర్చుంటాడే ఓ వదినే నల్ల పెట్టి కళ్ళకి పెట్టి కత్తలే కన్నట్లా కొడుతున్నాడే
చింకిలాంగిలేసి ఏమో
వదిన. అది కాదు, ఇంకొక సాంగే.
టార్మా
అది కాదు,
ఎవర్రా ఎవర్రా నువ్వు, ఎవర్రా ఎవర్రా నువ్వు నేను
అమ్మా అది కాదు, పియానోలో అట్లాంటి పాటలు పాడరు నీట్గా. అలా. ఏం పాట పాడ, ఏదో ఒక సాంగ్.
పాట పాడిన కదా, 2-3 సాంగ్స్ పాడినా ఉండవు.
ఓకే,
Cutie. Mummy, mummy.
అట్లా మా పాపతోని పోతే అసలు ఎన్ని గంటలు ట్రావెల్ చేసినా కూడా అసలు బోర్ కొట్టదనమాట. ఏదో ఒక మాటలు చెప్తూ ఉంటుంది, పాటలు పాడుతూ ఉంటుంది, ఖాళీగా అయితే అస్సలు కూర్చోదు. హ్యాపీగా అనిపిస్తుంది ఆమెతో ట్రావెల్ అంటే ఎంత దూరం పోయినా. అండ్ ఇంకో విషయం ఏంటంటే మా ఇంటి నుంచి ఇప్పుడు బర్త్డే చేసే ప్లేస్ గచ్చిబౌలి అనమాట, లావెన్ రోజ్ కేఫ్లో. సో నెక్స్ట్ వీడియోలో అయితే అన్ని డీటెయిల్స్ క్లియర్గా చూపిస్తా. యాక్చువల్గా ఇది ఆల్రెడీ లెంత్ అయిపోతుందని చెప్పేసి పార్ట్ 1 పార్ట్ 2 కూడా పెట్టినా అనమాట. సో ఇదైతే పార్ట్ 1. సో అట్లా మొత్తానికైతే బయలుదేరినాము. ఈవినింగ్ ట్రాఫిక్ టైం అవ్వడం వల్ల 2 గంటలు అయితే పట్టిందనమాట మా ఇంటి నుంచి అక్కడికి వెళ్ళడానికి. సో ఇదైతే అట్లా ఆన్ the వేలో పోతూ ఉంటే జూబ్లీ హిల్స్లో జగన్నాథ టెంపుల్ ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. చాలా పీస్ఫుల్ ప్లేస్ అసలు, ఫోటోషూట్ కూడా చాలా హ్యాపీగా చేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే 2 to 3 times అయితే వచ్చిన. సో అట్లా ఆన్ the వేలో పోతూ ఉంటే ఇంకా ఇక్కడ నుంచి అన్నీ కూడా హిస్టారికల్ ప్లేసెస్ లాగా ఉంటాయి అనమాట. హైటెక్ సిటీ, ఫిల్మ్ నగర్ అన్నీ కూడా క్యాప్చర్ చేస్తూ పోయినా అనమాట. యాక్చువల్గా నా ఫోన్ స్టోరేజ్ అయితే బర్త్డే షూట్ ప్లేస్కి వెళ్ళేసరికంటే ఫుల్ అయిపోయింది. ఇంకా ఓల్డ్వన్నీ డిలీట్ చేసుకుంటూ మళ్ళీ షూట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. నాకైతే చాలా ఇష్టం ఫోటోగ్రఫీ అంటే, ఒక మంచిది కనిపించగానే అట్లా తీసేసుకుంటా. ఇదైతే మోహన్ బాబు ఉంటారు కదా సినిమా యాక్టర్, సో వాళ్ళ ఇల్లు అంట ఫిల్మ్ నగర్లో. సో అట్లా క్యాబ్ డ్రైవర్ అన్నీ చూపిస్తూ ఉంటే నేను షూట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో అట్లా అక్కడ నుంచి ఫిల్మ్ నగర్ నుంచి బయలుదేరి ఇంకా గచ్చిబౌలి వరకు వెళ్ళాలంటే మినిమం 1 అవర్ అని చెప్పేసి అనగానే నేనైతే షాక్ అయినా. ఆల్రెడీ ఎంత వెలుగునప్పుడు బయలుదేరినాం, చీకటి అయిపోయింది. కాకపోతే మాకు బర్త్డే టైం అయితే స్లాట్ 7:30కి ఇచ్చిర్రు. సో 7:30లో పోవాలి. సో ట్రావెల్లో కూడా అంత బోర్ ఏం కొట్టలేదు. ఇంకా మా పాప ముచ్చట్లు అండ్ బయట సిటీ అంతా కూడా వ్యూ ఈవినింగ్ టైంలో లైటింగ్స్ వేసిన తర్వాత అసలు అద్భుతంగా ఉండే అనమాట. ఇది ఒక హిస్టారికల్ ప్లేస్ లాగా అనిపించింది నాకైతే. గచ్చిబౌలి నుంచి సారీ జూబ్లీ హిల్స్ నుంచి స్టార్ట్ అయితే ఇంకా ఫిలిం నగరు, గచ్చిబౌలి, కేబుల్ బ్రిడ్జ్ చూసారు కదా. అసలు నాకైతే ఏదాన్ని క్యాప్చర్ చేయాలన్నా అర్థం కాలేదు నిజంగా. ఇట్లా ఫొటోస్ వీడియోస్ ఇష్టం ఉన్న వాళ్ళైతే నిజంగా ఇట్లనే క్యాప్చర్ చేస్తారా? నాకైతే అంతే అనమాట. చేతిలో ఫోన్ ఉంటే చాలు అట్లా క్యాప్చర్ చేసేసుకుంటా. సిటీ అంతా కూడా అసలు ఎంత అద్భుతంగా ఉంది. హైటెక్ సిటీ ఎస్పెషల్గా నైట్ టైము ఆ లైట్స్ తోటి ఒక్కొక్క బిల్డింగ్ అయితే అట్లా వెలిగిపోతుంది అనమాట, ఏదో ఫారెన్ కంట్రీ లాగా. సో మన హైదరాబాద్లో కూడా ఇట్లాంటి బ్యూటిఫుల్ అందాలు అయితే ఉన్నాయి. సో చాలా ఇయర్స్ అయిపోయింది యాక్చువల్గా. దట్టు నేను ఇట్లా నైట్ టైంలో ఎప్పుడు రాలేదనమాట, డే టైంలో అట్లా వచ్చిన. అప్పుడు నేను జాబ్ చేస్తున్నప్పుడు నైట్ టైంలో వచ్చినా కానీ ఇంత ఇంత పెద్ద బిల్డింగ్స్ అయితే నేను చూడలేదు. వచ్చినామా, పని చేసుకున్నామా, వెళ్ళిపోయినామా. సో ఇప్పుడు ఫ్రీగా ఉన్నాం, చేతిలో మంచి ఫోన్ ఉంది కాబట్టి ఇట్లా క్యాప్చర్ చేయగలను అనమాట. ఎప్పటికైనా మెమొరబుల్గా గుర్తుంటుంది కదా అని చెప్పేసి. సో అట్లా హైదరాబాద్ మొత్తం చూసేస్తున్నాం కానీ మాకైతే బర్త్డే చేసుకునేటువంటి కేఫ్ ఇంకా రావట్లేదు అనమాట. మా పిల్లలైతే ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని అడుగుతూనే ఉన్నారు. కానీ నాకైతే అసలు బోర్ కొట్టలేదు, ఎందుకంటే నేను ఇట్లా హ్యాపీగా నాకు ఇష్టమైన పని చేసుకుంటూ ఉన్నాను కదా, షూట్ చేసుకుంటూ ఉన్నాను.
ఫైనల్గా వెయిట్ is over. ఇంకో 10 మినిట్స్లో రీచ్ అయిపోతున్నాం అని చెప్పగానే హ్యాపీ ఫీల్ అయినాం అనమాట. అండ్ బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ కూడా చూడండి ఎట్లుంటాయి ఏంటిదని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే ఇది ఆల్రెడీ లాంగ్ అయిపోయింది కాబట్టి వీడియో. సో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ చాలామంది పిల్లలు అయితే ఇష్టపడతారు ఇట్లాంటి ప్లేసెస్లో చేస్తే, అండ్ రీజనబుల్గా మన బడ్జెట్లోనే అనిపించింది.
ఈషా ఎక్కడికి వచ్చినా? Birthday party. So అట్లా మొత్తానికైతే రీచ్ అయిపోయినాం.
ఇది ఈరోజు birthday part 1 video. Part 2 అయితే త్వరలో వస్తుంది. చిన్న పిల్లలు, అందులోనూ ఆడపిల్లలు ఎక్కువగా ఇష్టపడే ప్యారడైజ్ లాంటి కేఫ్ అనమాట, లావెన్ రోజ్ కేఫ్. సో దాని గురించి డీటెయిల్స్ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటిల్ then bye. నేను మీ శ్రీమతి.